ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 7/1/2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. ఈ కొత్త సంవత్సరాన్ని ముక్తి సంవత్సరముగా జరుపుకోండి. సఫలము చేసుకోండి, సఫలతను పొందండి. ఈరోజు బాప్దాదా తమ నవ జీవితాన్ని గడిపే శ్రేష్ఠ ఆత్మలకు నూతన సంవత్సరపు శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. ఈరోజు ప్రపంచం కోసం కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కానీ మీ మనస్సులో కొత్త యుగపు స్మృతి ఉంది. ఈరోజు ఉన్న ఈ పాత యుగం రేపు కొత్త యుగముగా అవుతుంది. కొత్త సంవత్సరము కొత్త యుగపు స్మృతిని ఇప్పిస్తుంది. మీరు మీ కొత్త శరీరరూపీ డ్రస్సును ఎదురుగా ఉంచుకోండి. కొత్త యుగములో మీ కొత్త శరీరము సుందరముగా ఉండేది. యుగం ఎలా ఉండేదో రాజ్యము కూడా కొత్తగా ఉండేది. కొత్త ప్రపంచములో ప్రకృతి మీకు దాసీగా ఉంటూ సేవ చేసేది. కొత్త ప్రపంచపు సౌందర్యాన్ని వీక్షించండి. ఒక్క సెకండులో మీరు మీ రాజ్యాధికారాన్ని అనుభవం చేయాలి. ఒక్క సెకండులో కొత్త యుగములోనికి వెళ్ళిపోండి. ఇప్పటికి మీరు అనేక మార్లు రాజ్యాధికారాన్ని ప్రాప్తి చేసుకున్నారు. మీ దైవీ రాజ్యము ప్రియమైనది మరియు భిన్నముగా కూడా ఉంది. కొత్త సంవత్సరములో పరస్పరము అల్పకాలిక బహుమతులను ఇచ్చిపుచ్చుకుంటారు. కానీ శివబాబా మీకు కొత్త యుగము, విశ్వరాజ్యాధికారము అనే బహుమతిని ఇస్తారు. ఇది అందరికీ లభించే అవినాశీ బహుమతి. ఈ బహుమతిని దొంగలెవ్వరూ దోచుకోలేరు. మీ అందరి వద్ద డబల్ లాక్ ఉంది. గోద్రెజ్ లాక్ కంటే గాడ్ లాక్ చాలా ఉన్నతమైనది. మీరు పురుషార్థములో సోమరిగా నిర్లక్ష్యముగా ఉంటే దొంగలు వస్తారు.
ఈ కొత్త సంవత్సరంలో అందరికీ శివబాబా సందేశము అందాలి. మా తండ్రి వచ్చేశారు అన్న మాట అందరి నోటి నుండి వెలువడాలి. ఈ సంగమయుగములోనే ఆత్మలందరికీ మరియు ధర్మస్థాపకులందరికీ జ్ఞానబీజము పడాలి. ఈ జ్ఞానబీజముతోనే శక్తిని పొందుకుంటారు. మరలా ప్రతి ఆత్మ తమ తమ సమయానికి వచ్చి తమ ధర్మాన్ని ఆవిష్కరిస్తారు. మీరు సంగమయుగములో అందరికీ జ్ఞానబీజాలను నాటాలి. శివబాబా బీజము, బ్రాహ్మణాత్మలైన మీరు కాండము. సర్వాత్మలు బీజము మరియు కాండము నుండే వెలువడతారు. దేశ విదేశాల పిల్లలందరూ శివబాబా ఎదురుగా చైతన్య పుష్పగుచ్చాన్ని తీసుకొని రండి. ఒక్కొక్క దేశము నుండి శాంపుల్గా ఉన్న ఒక్కొక్క ఆత్మను తీసుకొని రండి. శాంపుల్గా ఉన్న ఆత్మ నుండే అనేక మంది తయారవుతారు. శాంపుల్గా ఉన్న ఒక్కొక్క ఆత్మ శక్తిశాలి మైకుగా ఉండాలి. మీరు విశ్వ కళ్యాణకారీలు. సర్వాత్మలను ఉద్ధారము చేయాలి. ప్రతి ఒక్క శాఖలో జ్ఞానబీజాలను తప్పక నాటాలి. మీరు కొత్త ప్రపంచ స్థాపనకు నిమిత్తమైన వారు. పరమాత్మ ప్రత్యక్షత జెండాను ఎగురవేయటములో సహయోగులుగా కండి. సర్వుల సహయోగముతోనే సుఖమయ ప్రపంచపు స్థాపన జరుగుతుంది. మీరు సహయోగులుగా ఉన్నారు, కానీ ఇప్పుడు విశేష ఆత్మలను సహయోగములో ముందుకు తీసుకొని వెళ్ళండి. వారిని నిమిత్తముగా చేయండి. నిమిత్తముగా తయారు చేసే జ్ఞాన బీజాన్ని నాటండి. ఈ నూతన సంవత్సరములో బాప్దాదా ఎదుట ఇటువంటి పుష్పగుచ్చాన్ని తీసుకొని రండి. మీరు సర్వశక్తివంతుడైన తండ్రి పిల్లలు. ఒకసారి మాయ మీ వద్దకు ఎలుక రూపంలో, మరోసారి పిల్లి రూపంలో వస్తుంది. మీరు ఎప్పుడూ భయపడవద్దు. డబల్ లాక్ వేసి ఉంచండి. ఈ సంవత్సరాన్ని ముక్తి సంవత్సరముగా జరుపుకోండి. అప్పుడే మీరు ముక్తిధామానికి వెళ్తారు. ఈ నూతన సంవత్సరములో మీ వద్ద ఉన్న సమయాన్ని, సంకల్పాలను, శ్వాస, తనువు, మనస్సు, ధనము వీటన్నింటినీ సఫలము చేసుకోండి. సఫలతను పొందండి. వీటిని ఎప్పుడూ వ్యర్థముగా పోగొట్టుకోవద్దు. సమయానికి పనికొస్తాయని సంభాళన కూడా చేసుకుని ఉంచుకోవద్దు.
తండ్రి స్మృతిలో సంకల్పాలను సఫలము చేసుకోండి. మీ ఒక్కొక్క సంకల్పము మీ సంపద. మీ సంకల్పాలను ఎప్పుడూ వ్యర్థముగా పోనేవరాదు. అన్నింటినీ సఫలము చేసుకోవాలి. మనస వాచ కర్మ ద్వారా సఫలము చేసుకోవాలి. సఫలము చేసుకోండి మరియు పదమారెట్ల సఫలతను అనుభవం చేయండి. సత్యమైన హృదయంపై భోలానాథుడైన తండ్రి చాలా సులభంగా రాజీ అవుతారు. కావున సఫలం చేసుకోండి. జ్ఞానధనము, శక్తుల ధనము, గుణాల ధనము అన్నింటినీ సఫలం చేసుకోండి. పురుషార్థములో నేను, నాది అనే వాటిని పూర్తిగా తొలగించి వేయండి. లేకపోతే జమ అయినవన్నీ వ్యర్థ ఖాతాలోనికి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. నవయుగం యొక్క విశ్వ అధికారులకు, నవ జీవితం ద్వారా విశ్వ పరివర్తక ఆత్మలకు, సదా సఫలం చేసుకోవటం ద్వారా సఫలతామూర్తిగా అయ్యే ఆత్మలకు, తండ్రి సహయోగాన్ని పొందుతూ ముందుకు వెళ్ళే పిల్లలందరికీ బాప్ దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: దృఢ నిశ్చయం యొక్క ఆధారంపై సదా విజయులుగా అయ్యే బ్రహ్మాబాబా యొక్క స్నేహీభవ. స్లోగన్: సర్వ ఖజానాల తాళం చెవిని ప్రాప్తి చేసుకోవాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. ప్రతి మాటలో, వృత్తిలో, దృష్టిలో, కర్మలో అతీత స్థితి అనుభవం కావాలి. వీరు మాట్లాడుతున్నారు కానీ అతీతంగా ప్రియంగా అనిపిస్తుంది అని అనుభవం కావాలి. నెంబర్ 1 అయిన బ్రహ్మాబాబా ఆత్మతో పాటు మీరందరూ కూడా ఫరిస్తాగా అయ్యి పరంధామానికి వెళ్ళాలి. కావున మనసా ఏకాగ్రతపై అటెన్షన్ ఉంచండి. ఆజ్ఞానుసారము మనసును నడిపించండి. ఓం శాంతి.